హలో అండి, మరొకసారి ఒక వీడియోతో చాలా రోజుల తర్వాత మీ ముందు నేను ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి వింటర్లో స్పైసీ చికెన్ ఎలా చేసుకోవాలో చూసేయండి. దీని పేరు వింటర్ స్పైసీ చికెన్ అండి. దీనికి కావలసిన పదార్థాలు ఏంటంటే, ఒక కడాయిలో తగినంత నూనెని వేసేసి దీంట్లో కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని, కరివేపాకు రెమ్మల్ని, పచ్చిమిరపకాయలని వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు వీటిని వేయించేసుకోవాలి. సో దీంతో పాటు కొద్దిగా పసుపుని యాడ్ చేసి కలిపేసుకొని గోల్డెన్ బ్రౌన్గా వచ్చేంత వరకు ఉల్లిపాయలని వేయించేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. నేను నాన్ వెజ్ ఎప్పుడు చేసినా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువనే వేస్తానండి, ఎందుకంటే మంచి టేస్ట్గా కుదురుతుంది కాబట్టి. సో ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించేసుకుని ఇప్పుడు కడిగి పెట్టిన చికెన్ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. సో ఈ చికెన్ ముక్కల్ని రెండు నిమిషాల పాటు నూనెలోనే మనము వేగనిద్దాం. సో ఇలా వేగనిస్తే చికెన్ ముక్క అనేది చాలా స్మూత్గా జ్యూసీగా ఉంటుంది. ఇలా రెండు నిమిషాల పాటు వేగనిచ్చేసి దీనికి కావలసిన స్పైసెస్ ఏంటో ప్రిపేర్ చేసుకుందాం, అంటే మసాలాలు ఏంటో ప్రిపేర్ చేసుకుందాం. దీనికి చాలా స్పెషల్ మసాలా అండి. అందరి ఇంట్లలో ఉండే కామన్ వస్తువులతోనే మనము స్పైసీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇక్కడ తీసుకున్న స్పైసెస్ ఏంటంటే, మనం ఇంట్లో ఎవ్రీడే బాదాం తింటాం కదండి. సో ఇప్పుడు కొన్ని బాదం పప్పులని, కొన్ని సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడికాయ గింజల్ని తీసుకొని ఒక ఐదు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ పడతామండి. మిక్సీలో ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పేస్ట్ని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఇంకా మసాలాలు పడతాయి. అవేంటంటే, ఫస్ట్ ఒక స్పూన్ మిరియాల పొడిని వేసుకొని ఇంకొక స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసిన తర్వాత మీకు తగినంత కారంని వేసుకోండి. నేను స్పైసీ చికెన్ అన్నాను కాబట్టి ఇక్కడ కొంచెం స్పైసీగానే ఉండేటట్టు ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ మంచి కారం ఉండే కారం పొడిని తీసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా, వీటన్నిటినీ ఈ పేస్ట్లో మిక్స్ చేసేసుకోండి. ఇలాగా మిక్స్ చేయడం వల్ల మసాలా అంతా కూడా సమానంగా కలుస్తుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనము రెండు నిమిషాల పాటు మనము చికెన్ని ఫ్రై చేస్తున్నాం కదండి నూనెలో, ఈ మసాలాని ఇప్పుడు ఈ చికెన్లోకి యాడ్ చేసేసుకుందాం. సో ఈ విధంగా యాడ్ చేయడం వల్ల మసాలాలు కూడా అన్నీ సమానంగా కలిసి మంచి టేస్ట్గా స్పైసీగా ఈ కర్రీ కుదురుతుంది. ఈ కర్రీ ఒకసారి నేను చూపించిన విధానంగా చేసి చూడండి, తప్పకుండా మీకు ఈ వింటర్లో ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి.
సో ఈ కర్రీని మీరు నేను ఎలాగైతే చూపించానో అలాగే ప్రిపేర్ చేయండి. చాలా ఈజీ మెథడ్గా అండ్ మనము హెల్తీగా ఉండే పద్ధతిలో కూడా ఈ చికెన్ కర్రీ ప్రిపేర్ అవుతుంది. అంతేనండి, ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనము మూత పెట్టేసి చికెన్ని ఉడికిచ్చేసుకొని వేడి వేడి అన్నంలో ఇలాగా ఈ స్పైసీ చికెన్ కర్రీని చల్లగా ఉండే వెదర్లో తింటూ ఉంటే ఉంటుంది చూడండి. అబ్బా! మీరు ఒక్కసారి ట్రై చేసి అయితే చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది ఈ స్పైసీ చికెన్ కర్రీ. సో ఇంకెందుకు ఆలస్యం అండి, నా ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి, అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, అలాగే నా ఛానల్ని అదిరిపోయే నా వంట రుచుల ఛానల్ని సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు నడిపించండి. Thank you.